హే, ఈరోజు లంచ్కి ఏవైనా ఆన్లైన్లో ఆర్డర్ చేద్దామా?
హ్మ్.
నీకేం కావాలి చెప్పు.
నాకొక చికెన్ బిర్యానీ ఆర్డర్ చేయి.
సరే, నాకు కూడా చికెన్ బిర్యానీనే ఆర్డర్ చేస్తాను, సరేనా?
సరే.
ఆర్డర్ చేశాను. నీ దగ్గర డబ్బులున్నాయా?
నా దగ్గర ఒక్క పైస కూడా లేదు. ఈ రోజు నువ్వివ్వు, రేపు నేనిస్తాను.
నా దగ్గర కూడా డబ్బుల్లేవే.
మరెందుకే నువ్వు ఆర్డర్ చేసావ్?
సరే, ఏదో ఒకటి చేసి మేనేజ్ చేద్దాం, సరేనా?
సరేనే.
నాకొక ఐడియా వచ్చింది.
ఏంటి ఐడియా చెప్పు.
డెలివరీ బాయ్ వచ్చిన తర్వాత నేను రూంలో పడిపోయినట్టు యాక్ట్ చేస్తాను. నువ్వు లోపలికెళ్ళి దాక్కో. అతను వస్తాడు, చూసి తను భయపడి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మనం హ్యాపీగా ఫుడ్ తిందాం. ఇది ఒక మంచి ఐడియా కదా. ఎంజాయ్. నా ఐడియా ఎలా ఉంది?
సూపర్ ఐడియానే.
నేను చెప్పింది అలాగే ఫాలో చేయి, సరేనా?
సరే సరే.
సరే, డెలివరీ బాయ్ వచ్చినట్టున్నాడు. నువ్వు వెళ్ళి దాక్కో, నేను చూస్తాను.
Madam, food delivery.
ఇవ్వండి.
మేడం, 550 అయింది మేడం బిల్లు.
ఓకే, వెయిట్ చేయండి, తీసుకొస్తాను.
సరే మ్యామ్.
అయ్యి జాలీ, ఫ్రీగా బిర్యానీ దొరికింది.
Madam, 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 madam. ఓ నాయన, దీనికి ఏదో అయినట్టుంది, మనం జంపు.
ఏయ్ లేవవే, నిన్ను చూసి భయపడి ఎప్పుడో పారిపోయాడు. నటించింది చాలు లే.
ఎలాగుంది నా యాక్టింగు?
ఏయ్ సూపర్గా యాక్ట్ చేసావే. మంచి మనిషివే, భలే యాక్ట్ చేసావ్.
నేను కూడా భయపడినట్టు నటించా. నా యాక్టింగ్ ఎలా ఉంది?
అయ్యయ్యో.
డబ్బులు.